అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. చిగురుకు వచ్చాము మేము అడవిలోకి.
నల్లమల.
ఇది శ్రీశైలం డ్యామ్ నీళ్ళు చాలా బాగా పడుతుంది.
నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి 2 రోజుల క్రిందటిది. ఈరోజు అయితే మేము కరువు పనికి పోలేదు. వర్షం వల్ల కరువు పని ఆగిపోయింది. ఇంకా ముందు 2 రోజుల వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. పని అయిపోయిన తర్వాత ఇంకా అక్కడక్కడ పుల్లలు పడిపోయినటివి దొరుకుతాయి కదా, అవన్నీ ఏరి కొంతమంది కట్టుకుంటున్నారు. నల్లమల అడవికి దగ్గర పెద్ద కాలువ ఇది. ఆ కాలువ దగ్గర పెట్టినారు. ఇక్కడ అయితే పనికి వచ్చిన అబ్బాయి ఇది టిఫిన్ లోపల చపాతీలు వేసి పైన కర్రీ వేసుకొని బాక్స్ పెట్టినారు. అది ఇరుక్కుపోయింది. కష్టపడితేనే రొట్టె అన్నట్టు చాలాసేపు కష్టపడి చపాతీ తీసినాడు.
ఒలనే వేసుకున్నా.
बोलेगा कैसे है तो आधा आधा।
చాలదే.
నేను గొడవ తెచ్చి
రోజు పట్టుకొని గుంజుతుంటే ముక్కలు ముక్కలు అయితే కలుపుకొని తింటారు.
స్కూల్స్ లేవు కదా, పిల్లలు ఇంట్లో ఒక్కళ్ళు ఎందుకని చెప్పేసి పిలుచుకొచ్చుకున్నారు.
పట్టుకొని కూడా లేదు ఈడ.
ఇంకా పట్టుకోవట్లే.
గట్టిగా ఉంది. అవునా, బలం వల్ల సిగ్గిన.
ఇటు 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 పాడు ఇది అటు ఇది బాగుంది, చిన్న చిన్నగా బాగుంది, చిన్నగా అట్లా అట్లా ఏలు పెట్టాను.
కొంచెం వచ్చేస్తుందిలే.
వచ్చింది, వచ్చింది.
వచ్చిందిలే.
వస్తుంది చిన్నగా అంటా ఉంటే.
కొంచెం కొంచెం దంచుతుంటే వస్తుంది.
కాదు.
ఇసురు దాంట్లో వేసిన.
లేదులే. ఏమైతుంది?
మళ్ళీ ఈజీగా వస్తుంది.
వచ్చిందిలే, మొత్తం వచ్చింది అంతా. పిల్లలు ఆకలి ఉన్నారు పోయే వరకు మళ్ళీ.
ఏం కావాలంటే వాళ్ళకి వచ్చి బతుకు తింటా అంటే రారు.
అటు చేసి ఇటు చేసి ఇంకా కొడవలితో అంతా టిఫిన్ అంతా తీసేసి తీసి తిన్నారు. చపాతీలు అయితే బయటకు వచ్చేసినాయి, తిన్నారు పిల్లలు. మరి ఇంటికి పోయే వరకు ఉండాలంటే లేట్ అవుతుంది కదా. మార్నింగ్ తినకోకుండానే వస్తారు పిల్లలు కానీ అందరూ. దగ్గర అయితే అట్లనే ఉండొచ్చు, కాగా దూరం కదా, మళ్ళీ పోయేసరికి ఆకలేస్తుంది, పిల్లలు అయితే ఆడుంటారని ఇంకా చాలాసేపు తిప్పలు పడి బాగా కష్టపడి తీసినాడు ఆయన పాపం. ఇంకైతే మేము ఊకే ఎందుకు కూర్చోవాలని చెప్పేసి చిగురు కానీ అడవిలోకి పోయినాము. ఇదంతా నల్లమల అడవి.
అటు వేసి ఇటు వేసి కాలువ దాటితింప.
ఎలక్కాయలు కూడా దొరుకుతాయా? పైన వాళ్ళకి దొరుకుతాయి ఎలక్కాయలు, ఇంకా మనమే ఆడ దొరుకుతాయి. అమ్మ మచ్చుకొచ్చున్నారు కదా నీ. వెలుగదిలే ఇది.
కొంచెం చిగురు కోసుకుందామని వచ్చినాము. వచ్చి చూస్తే ఇంకా మేమేమో నలుగురం వచ్చినాము. వచ్చి చూస్తే కొంతమంది ఆల్రెడీ వచ్చిన్నారు, చిగురు కోసేసినారు. ఇక్కడైతే గుండ్ల బ్రహ్మేశ్వరం స్వామి ఫేమస్ అడవి లోపల, అంటే పైనకి ఎక్కాల కొండ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. చిగురుకు వచ్చాము మేము అడవిలోకి.
నల్లమల్ల.
బాగున్నారా?
నల్లమల్ల అడవి.
నల్లమల్ల అడవి ఇది. బాగా ఉంది చూడు చిగురు. చిగురు చెట్ల కోసం మేము వచ్చాము, తెంపుకుంటున్నాము.
వెలుగ చెట్టు ఇది. ఇప్పుడు పులిగా కానొచ్చిందంటే ఎక్కడ ఉరికేది తెలియదు.
మేము నలుగురు వచ్చాం ఫ్రెండ్స్. ఇద్దో ఇదే చిగురు చెట్టు ఫ్రెండ్స్. చిగురు ఇద్దా.
కింద ఉంది కదనే.
మేము కరువు పనికి వచ్చాం ఫ్రెండ్స్. చిగురు కోస్తున్నాం. మొక్క.
ఉంది రారి. చింత చిగురు. ఆగే, నిన్ను తీయకుండా వచ్చాను అసలు నేను.
చింత చిగురు కోస్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఎవరు? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము కూడా చాలా బాగున్నాం. చిగురు కోస్తున్నాం చిగురు.
అడవిలో.
అడవిలో, నల్లమల్ల అడవిలో. బాగా ఉంది చూడు చిగురు, తాజాగా ఉంది ఇదో. నల్లమల్ల అడవి.
పూత బాగుంది.
బాగుంది మా వీడియో. మా వీడియో నచ్చింటే లైక్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గుండ్ల బ్రహ్మేశ్వరం అంటే కొండెక్కి పోవాలి, ఇంకా ఈ అడవిలో పడే పోవాలి, పైనకి ఎక్కాలి. అయితే ఇంకా ఈ సంవత్సరం పోదాం అనుకున్నాం, శివరాత్రికి బాగా జరుగుతుంది, పోలేకపోయినాము కొంచెం.
The next day.
ఇదైతే శ్రీశైలం నీళ్ళు, తెలుగుగంగ ప్రాజెక్ట్. ఇప్పుడైతే నీళ్ళు లేవు కానీ వర్షాకాలము బాగా ఫుల్గా వస్తాయి నీళ్ళు. పారేటప్పుడు చేనులకు ఇడుస్తారు, ఇళ్ళైతే పంట పొలాలు ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రీశైలం డ్యామ్ నీళ్ళు చాలా బాగా పారుతున్నాయి చూడు, ఎలా పారుతున్నాయో. ఈ పొలాలకు వచ్చే నీళ్ళు. బాగున్నారా మీరు? మేము కూడా చాలా బాగున్నాం. ఈ నీళ్ళ కాడ ప్రశాంతంగా ఉన్నాం. కరువు పనికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చింటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగున్నాయి. అందరం కరువు పనికి వచ్చాం. చూడు ఎలా పడుతున్నాయో నీళ్ళు.
ఇది డామ్ ఫ్రెండ్స్.
ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను. ఒక కొండలో రెండు బండరాళ్ళు ఉన్నాయంట పక్క పక్కనే. ఒక ఫస్ట్ బండరాయిని ఒక శిల్పి చూసి దాన్ని చెక్కడానికి ట్రై చేసినాడంట. అయితే వద్దు వద్దు అని చెప్పేసి తట్టుకోలేక దానికి శిల్పికి ఆక్షేపణ తెలియజేసింది ఫస్ట్ బండరాయి. అయితే ఆయన అది వదిలేసి ఇంకో బండరాయిని చెక్కడం స్టార్ట్ చేసినాడంట. ఒక దేవతా విగ్రహము చెక్కి ఒక గుడిలో పూజలు అందుకుంటా ఉందంట ఒక అదే ఫస్ట్ బండరాయి. ఇంకొకటి ఉంది కదా, దాన్ని తీసుకొచ్చేసి అదే దేవతా విగ్రహం ముందర ఆ బండరాయిని కొబ్బరికాయలు కొట్టడానికి పెట్టేసినారనమాట. అప్పుడు అనుకుంటుందంట ఇంకో బండరాయి పూజ టెంకాయ కొట్టడానికి పెట్టిన బండరాయి, అయ్యో అప్పుడే కొద్దిగా ఓర్చుకుని ఉండి ఉంటే నేను కూడా పూజలు అందుకునేదాన్ని కదా అని అనుకుంటుందంట. కానీ ఇక్కడ ఏం చేయలేము, జీవితాంతం బాధపడాల్సిందే తప్ప.
మనకు కూడా కొన్ని సందర్భాల్లో ఇలాగే ఓర్పు సహనం అవసరమై ఉంటుంది. అలాంటప్పుడు కొద్దిగా ఓర్చుకున్నామంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. ఈ స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి.